Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్లనవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు సామాన్యులకు సైతం అందుబాటులో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్స్. అనుభవజ్ఞులైన వైద్యులు doctor Illuri Jeevan Reddy, MBBS MD, consultant general medicine, doctor Anusha Jukuntla, MD, consultant general medicine గారి పర్యవేక్షణలో నిరంతరం అందిస్తున్న వైద్య సేవలు: విషజ్వరాలు, సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. సెల్ నంబర్స్ 7799885570 మరియు 7799885571.
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ఆనంద సంద్రము పొంగెనాలో అమర కాంతిలో ఆయనమైతిమి అందాల తార అవని చాటుచు. దేవుని వాక్య భాగం చదువుకుందాం.
యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో సాల్మన్ గారు ప్రార్థన చేసి
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ మహోన్నతమైన కృపను బట్టి, ప్రేమను బట్టి నీ స్తోత్రము తెలియజేయుచున్నాం. ప్రభువా, ఈ సంవత్సరము తండ్రి 2022 సంవత్సరం తండ్రి నాయన ఈ క్రిస్మస్ దినం రోజు ప్రభు నాయన సెమీ క్రిస్మస్గా అయా ఇదిగో ప్రభా మా ప్రియులు ప్రభు నాయన వాసన బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా తన జీవితంలో ప్రభా నీ కృప నుంచి ప్రభా నాయన అయా ఇదిగో ప్రభా ఈ ఒంగోలు పట్టణంలో ప్రభా నాయన అనేక మార్లు ప్రభా ఇదిగో తండ్రి నాయన ఎమ్మెల్యేగా మినిస్టర్గా ప్రభా అనేక పదవులు ప్రభా నాయన అయా మీరు అయా ఇచ్చిన విధానం బట్టి వందనాలు తెలియచేస్తున్నాం. అయా ప్రత్యేకంగా వారి కుటుంబాన్ని ప్రభా మీరు దీవిస్తున్న విధానం బట్టి వందనాలు తెలియచేస్తున్నాం. అయా ఈ క్రిస్మస్ మాసంలో తండ్రి నాయన ఇదిగో ప్రభా నాయన కార్యవర్గం అంతా చేరి ప్రభా ఈ పార్టీ కార్యాలయంలో తండ్రి నాయన అందరము కలిసి ప్రభా ఈ క్రిస్మస్ సంతోషము సమాధానంతో తండ్రి అయా ఇదిగో ప్రభా ప్రత్యేకంగా మా మేయర్ గారు ప్రభా నాయన గంగాడ సుజాత గారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా ఇదిగో ప్రభా వారి యొక్క నాయకత్వంలో తండ్రి నాయన ఇదిగో ప్రభా ఈ పరిచర్యను ప్రభా ముందు కొనసాగిస్తున్న విధానం బట్టి మనం తెలియచేస్తున్నాం. అయా ఇదిగో ప్రభా ఈ యొక్క ఇదిగో ప్రభా నాయన యొక్క పార్టీని మీరు దీవించండి, ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాం. అనేక సంవత్సరాలు ప్రభా ఈ యొక్క పార్టీ ప్రభా నాయన ఇదిగో ప్రభా యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభా నాయన ఏలే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా ప్రత్యేకంగా తండ్రి నాయన మా యొక్క ముఖ్యమంత్రిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభు వారి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క పరిపాలన తండ్రి నాయన ఇదిగో ప్రభా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రభా ముందుకు కొనసాగించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ చేరి వచ్చిన ప్రభా ప్రతి ఒక్క బిడ్డను ప్రభా, ప్రతి ఒక్క కార్పొరేటర్ను ప్రభా నాయన ప్రతి ఒక్క కార్యవర్గాన్ని ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు రక్షకుడైన క్రీస్తు కృపయు ఈ యొక్క కార్యాలయంలో జరుగుతున్న మా ప్రియతమ నాయకుడు వాసన గారికి వారి కుటుంబానికి, ప్రత్యేకంగా మా మేయర్ గారు గంగాడ సుజాత గారికి వారి కుటుంబానికి, ప్రత్యేకంగా ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డకి నీ కృప.
Merry, Merry Christmas. Merry, Merry Christmas. We wish you a happy Merry Christmas.
Happy Christmas.
నా యేసురాజు నాకై పుట్టిన యేసురాజు నాకై పుట్టిన రోజు క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, ఏ క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
మేడం గారు అటు అటు ఒకరి తర్వాత ఒకరు. అమ్మ కొంచెం మీరు మా ఇటు మీరు పక్కకు వచ్చేయండి, మీరు పక్క.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మా ప్రీతమ నాయకుడు, ఒంగోలు శాసనసభ సభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ముఖ్య అతిథులుగా మరి ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి గౌరవ కార్పొరేటర్లు, మరి మన నాయకులు, కార్యకర్తలు, మహిళా తల్లులందరూ కూడా వచ్చి హాజరయ్యి ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా క్రిస్మస్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా చేసుకున్నటువంటి ఏకైక పండుగ. ఈ పండుగ సందర్భంగా మన ఒంగోలు జిల్లాలో, అంటే మన ప్రకాశం జిల్లాలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ జీసస్ క్రైస్ట్ అందరికీ కూడా అన్ని రకాల సుఖ సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా అసలు క్రిస్మస్ పండుగలో జీసస్ నేర్పించినట్టు పాఠం ఏదైతే ఉందో అతనికి ప్రేమ, ఆ సేవ అనే తత్వం ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలని, ప్రతి ఒక్కరు ప్రేమ కలిగి ఒకరినొకరు గౌరవంగా ప్రేమగా ఉండాలని చెప్పేసి మరి కోరుకుంటూ ఈ సందర్భంగా మరి వచ్చిన మరి ఒకరికి అందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరు కలిసి చెప్తున్నాం, happy happy Christmas.
Merry merry Christmas.
ముఖ్యంగా ఈరోజు ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో మాజీ మంత్రివర్యులు, ఒంగోలు శాసనసభ్యులు, 3 జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో, మేయర్ గంగాడ సుజాత గారి ఆధ్వర్యంలో ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. మాకు తెలిసినంత వరకు సిలువను అందరూ ఎవరూ మొయ్యలేరు. ఒక మన ప్రకాశం జిల్లాలో వాసన్న సిలువను మోస్తున్నారు. సిలువను మోయడం ఎవరి తరం కూడా కాదు. వాసన్న మీద ఉన్నటువంటి సైతాన్లు, దుష్ట ప్రచారాలన్నీ కూడా ఈ క్రిస్మస్తో రూపుమాపాలని, తీసేయాలని చెప్పి ఆ జీసస్ని మేము, మా నియోజకవర్గ ప్రజలు, మా కార్పొరేటర్స్ అందరూ కలిసి, మా మేయర్ గారు, మేమందరం కలిసి కూడా ఈ క్రిస్మస్తో మా వాసన మీద ఉన్నటువంటి దుష్ప్రచారాల్ని మరియు అతను సార్ మీద వస్తున్నటువంటి నెపాలన్నింటినీ కూడా పారద్రోయాలని మేము మనస్ఫూర్తిగా జీసస్ని కోరుకుంటూ మా మహిళా లోకం అందరి తరపు నుంచి మరియు మా కార్పొరేటర్స్ అందరి తరపున వాసన్నకి మరియు ఒంగోలు ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
రోజు మన ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. వాసన్న ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ జరగటం మాకు చాలా సంతోషంగా ఉంది. యేసు ప్రభు అంటే చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆయన చాలా నీతిమంతుడు, అసత్యాలు ఎరగని దేవుడు. అలాగే మా వాసన్న కూడా అలాగే ఉండాలని, మా వాసన మీద ఎలాంటి వచ్చినా కూడా మా యేసు ప్రభు తీసేస్తాడని. మా యేసు ప్రభు అంటే వాసన్నకు చాలా నమ్మకం, జగనన్నకు కూడా అలాగే నమ్మకం. అలాగే మా వాసన్న, మా జగనన్న అందరూ జగనన్న స్టేట్ గవర్నమెంట్లో వెళ్ళాలి, మా ఒంగోలులో మా వాసన్నే ఉండాలని మా యేసు ప్రభుని మేము కోరుకుంటున్నాము. ఈ క్రిస్మస్ సందర్భంగా మా వాసన్నకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఒంగోలు నియోజకవర్గ ప్రజలు మొత్తానికి క్రిస్మస్ శుభాకాంక్షలు.